వీరయ్య వ్యవసాయం చేసుకుంటూ తన ఇద్దరు కూతుర్లు వెన్నెల, హాసినిని చదివిస్తూ ఉంటాడు. తల్లి లేని పిల్లలు కావడంతో ఇద్దరికీ ఏ లోటు లేకుండా చూసుకుంటాడు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా కాలేజ్కి వెళ్లిన తన కూతుర్ల కోసం చూస్తుంటాడు వీరయ్య. ఇంతలో, చిచి, ఏంటి నాన్నా, చెల్లి పద్ధతి నాకస్సలు నచ్చట్లేదు. పేదవాళ్లతో స్నేహం చేస్తుంది. వాళ్లతో ఉంటే మన పరిస్థితి కూడా అలాగే తయారవుతుందని తెలీదు. నేను చాలాసార్లు చెప్పినా నా మాట వినిపించుకుంటే కదా. అది కాదు నాన్నా, కాలేజ్లో స్నేహితులతో సరదాలుంటాయి కదా, అందరం అన్నీ మర్చిపోతాం. కుటుంబాల గురించి, ఆస్తిపాస్తుల గురించి అసలు పట్టించుకోం కదా. అలాంటి చోట పేద ధనిక అని ఆలోచిస్తే ఎలా చెప్పండి? ఆపవే ఇంకా, నేనేం చెప్పినా వినిపించుకోవు కదా. నీ పంతం నీదే.
సరే సరే, ఆగండమ్మా. మీరలా పోట్లాడుకుంటే ఎలా చెప్పండి? నేను కొత్త బట్టలు తీసుకొచ్చాను మీకు. ఇదిగో చూడండి.
ఐ, భలే ఉన్నాయి నాన్న, చాలా బాగున్నాయి. ఏంటి బాగుండేది? ఇదేంటి నాన్న, ఈ బట్టలు చాలా సాదాగా ఉన్నాయి. కాస్త ఎక్కువ ధరుండేవి తీసుకురావచ్చు కదా. మా తరగతిలో ఖరీదైన బట్టలు వేసుకునే వాళ్ళు చాలా మందున్నారు. మేం వాళ్లకన్నా ఇంకా ఎక్కువ ఖరీదైనవి వేసుకోవాలి. ఏంటక్కా నువ్వు ఎంతసేపు ఖరీదైనవి ఖరీదైనవి అంటున్నావు? నాన్న మన కోసం ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన బట్టలివి. ఇంకా చాలా ఆపుతావా అంటూ వెన్నెల విసుక్కుంటూ తన గదివైపు వెళ్తుంది. మరుసటి రోజు ఓవైపు జోరుగా వర్షం కురుస్తుంది. మరోవైపు కాలేజ్లో వినయ్తో హాసిని మాట్లాడుతుంది. ఏంట్రోయ్, ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి? కొత్త బట్టలు కూడా వేశావే.
ఈరోజు నా పుట్టినరోజు హాసిని. మా నాన్న నాకు కొత్త బట్టలు తెచ్చాడు. బావున్నాయా?
అద్రిపోయాయి. నీ మోహన్లాగే ఉన్నాయి. నువ్వెప్పుడూ ఇలా దరిద్రమైన బట్టలే వేస్తావా? అయినా నువ్వేంటి నా చెల్లితో ఈ మధ్య బాగా మాట్లాడుతున్నావు? అక్కా! నువ్వాగవే, నేను మాట్లాడుతున్నాను కదా. అయినా ఇలాంటి బిచ్చమెత్తుకునే వాళ్లతో నీకు స్నేహమేంటే? మన స్థాయి ఏంటి? బురదలో పందులు మాత్రమే ఉంటాయి, అదే సరస్సులో హంసలుంటాయే. మనం కూడా మన స్థాయికి తగ్గట్టు నడుచుకోవాలి. ఇలాంటి వాళ్లతో చేరితే మన కథ కూడా అంతే అవుతుంది.
వెన్నెల, నువ్వు చాలా పొగరుగా మాట్లాడుతున్నావు. అయినా మీ స్థాయి ఏంటి? ఏదో గొప్పదానిలా మాట్లాడుతున్నావు. నువ్వు కూడా మధ్యతరగతి కుటుంబంలో దానివే కదా. ఏదో గొప్పింటమ్మాయినని పొంగిపోకు.
ఏం కూసావురా వెదవా, నీకిలా కాదురా, సరిగ్గా బుద్ధి చెప్పాలి.
అంటూ అందరూ చూస్తుండగా ఆ చెంప ఈ చెంప వాయిస్తుంది. వెన్నెల అలా అవమానిస్తుంటే వినయ్ ఏం మాట్లాడలేకపోతాడు. అందరూ అతన్ని చూసి నవ్వుతుంటే ఆ అవమానం భరించలేక కాలేజ్ నుండి పరుగు పరుగున వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు నుండి 2-3 రోజులు కాలేజ్కి వెళ్ళడు. ఒకరోజు వినయ్ దగ్గరికి రంగా వెళ్తాడు.
ఏంట్రా నువ్వు? ఒక అమ్మాయి నిన్ను కాలేజ్లో అవమానించిందని నువ్వు కాలేజ్కి వెళ్ళటం మానేస్తే ఎలా? నీ జీవితం గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అసలు? వెళ్ళరా, కాలేజ్కి వెళ్ళు. ఒరేయ్, వెన్నెల లాంటి పొగరుబోతు అమ్మాయిని నేనెక్కడా చూడలేదు. నేను హాసినితో మాట్లాడటం ఇష్టం లేకపోతే మాట్లాడేవాణ్ణే కాదు. కానీ అందరి ముందు నన్ను కొట్టడమేంట్రా? దానికి డబ్బు పొగరెక్కువగా ఉంది, అహంకారం కూడా ఎక్కువే. అలాంటి అమ్మాయికి ఆ దేవుడే సరైన బుద్ధి చెప్తాడ్రా. దేవుడే బుద్ధి చెప్పాల్సిన అవసరమేం లేదు. అలాంటి అమ్మాయికి నేను బుద్ధి చెప్తాను చూడు. ఏం బుద్ధి చెప్తావురా? ఆ అమ్మాయిని ఏం చేస్తావు? ఇప్పుడేం మాట్లాడను, అంతా నువ్వే చూస్తావుగా.
అలా రంగా తన స్నేహితుడు వినయ్తో చెప్తాడు. ఇక మరుసటి రోజు వర్షం కురుస్తుంటే రంగా ఖరీదైన బట్టలు వేసుకుని బస్టాప్ దగ్గర ఎదురు చూస్తుంటాడు. ఇంతలో అక్కడికి వెన్నెల, హాసిని వస్తారు. వెన్నెలని తదేకంగా చూస్తుంటాడు రంగా. అది గమనించిన హాసిని, అక్కా, వాడెవడో నిన్నే చూస్తున్నాడు. నాలాంటి అందమైన దాన్ని రోజూ చాలామంది చూస్తుంటారే, వాడు కూడా అందులో ఒకడు, వదిలై. అలా మాట్లాడుతున్న వెన్నెల దగ్గరికి రోజా పువ్వు తీసుకుని వెళ్ళిన రంగా,
ఇవ్వండి, ఈ పువ్వు మీ దగ్గరే పడిపోయింది, అది మీదేనా?
నాది కాదండి, నేనసలు ఈరోజు రోజా పువ్వు పెట్టుకుని రాలేదు.
మీది కాకపోయినా అది మీకోసమే చూస్తుంది. ఇందాకటి నుండి దాన్ని మీకు ఇవ్వమని నా దగ్గరికొచ్చి గగ్గోలు పెడుతుంది. ఇదిగో ఇచ్చేస్తున్నాను, తీసుకోండి.
ఏంటి మీకు పిచ్చా? నేనెవరో తెలుసా?
మీరెవరో నాకు తెలీదు, కానీ ఈ పువ్వు నాకు తెలుసు. ఈ పువ్వుకు మీరంటే ఇష్టం, అలా మీరంటే నాకిష్టం. ఇది చాలు కదండి.
చూసావాక్క, వీడు నీకోసమే వచ్చినట్టున్నాడు, వీణ్ణి చావగొట్టక్కా. నువ్వుండవే. సరేనండి, ఆ పువ్విచ్చేసి మీరు వెళ్ళొచ్చు
ఓ, చాలా సంతోషం
అంటూ రంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు అదే బస్టాప్ దగ్గరికి మళ్ళీ వస్తాడు. ఈసారి హాసిని కాస్త ఆలస్యంగా వస్తుంది. అందులోనే వెన్నెల పక్కకు చేరి మాట్లాడుతుంటాడు రంగా.
ఈ బస్ స్టాప్ ఎప్పుడూ చీకటిగా ఉండదు, ఎందుకో తెలుసా? మీరిక్కడున్నారు కదా. మీ అందం చూసి ఇప్పటి వరకు ఎంతమంది పిచ్చోళ్ళై ఉంటారండి.
ఇదిగో బాబూ, చూస్తున్నాను కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి? అసలు నీకేం కావాలి?
ఒక అందమైన చిరునవ్వు కావాలండి. మీరలా నవ్వితే నేనిలా చూసి వెళ్ళిపోతాను.
రంగా అలా అనగానే వెన్నెల నవ్వింది. అది చూసి రంగా మురిసిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక హాసిని అదంతా గమనించి, ఏంటక్కా వాడికి పడిపోయావా, అలా నవ్వుతున్నావేంటి? చూడవే చూడు, వాడి బట్టలు చూసావా? చాలా ఖరీదైన బట్టలవి. వాటిని చూస్తేనే తెలియటం లేదా వాడెంత ధనవంతుడో? అంటే డబ్బున్నవాణ్ణి చేసుకుని బ్రతకాలనుకుంటున్నావా? చూడవే, బతకాలంటే ఈ లోకంలో ఖచ్చితంగా డబ్బుండాలి. డబ్బే శాశ్వతం. పుట్టినప్పటి నుండి చచ్చేదాకా డబ్బులేందే పని కాదు. నేను నీలాగా పేదదానిలా ఉండను. చచ్చేలోపు నన్ను నేను ధనవంతురాలిగా చూసుకుని చనిపోవాలి. అదే నా కోరిక. అలా వెన్నెల చెప్పడంతో హాసిని ఇంకేం మాట్లాడలేకపోతుంది. అలా కొన్నాళ్లు సాగుతుంది. ఒకరోజు రంగా చాలా కోపంగా వస్తాడు.
ఇదిగో వెన్నెల, మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి. లేకుంటే మా ఇంట్లో సమస్య అయిపోతుంది.
మా ఇంట్లో చెప్పాలి కదా, ముహూర్తాలు పెట్టించాలి కదా, అలాగే అందర్నీ పిలిచి పెళ్లి చేసుకోవాలి కదా. అసలే నువ్వు చాలా ధనవంతుడివి. చాలా ఖరీదైన పెళ్లి మండపంలో మనిద్దరి పెళ్లి జరిగేలా చూస్తావు. మన స్థాయికి తగినట్టు ఏర్పాట్లు చేస్తావు.
చేస్తాను, కానీ ఇప్పుడు అలా కాదు. నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నట్టయితే మీ ఇంట్లో చెప్పకుండా వచ్చేయి, పెళ్లి చేసుకుందాం. తర్వాత కావాలంటే మీ ఇంటికి వెళ్దాం, మా ఇంటికి వెళ్దాం, అన్నీ సర్దుకుంటాయిలే.
సరే, నీకోసం వస్తాను. అలా ఇంట్లో చెప్పకుండా వెన్నెల ఆ రంగా వెనక వెళ్తుంది. ఇద్దరూ ఓ గుళ్ళో పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకుని సరాసరి తన ఇంటికి తీసుకెళ్తాడు రంగా. ఇంతలో జోరుగా వర్షం కురుస్తుంది. వర్షంలోనే రంగా వెంట నడిచి వెళ్లిన వెన్నెల షాక్ అవుతుంది. ఎదురుగా ఉన్న రైలు ఇంటిని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటిది రంగా, ఇది మీ ఇల్లా? అంటే నువ్వు ధనవంతుడివి కావా? వీళ్లేనా మీ అమ్మానాన్నలు?
చూడు వెన్నెలా, మా నాన్న ఒకప్పుడు ఇక్కడే రైల్వేలో పనిచేసేవాడు. ఇక అప్పటి నుండి మేమీ రైలు ఇంట్లోనే ఉండి జీవిస్తున్నాం. మేం ధనవంతులం కాదు.
ఛీ, అలా చెప్పడానికి సిగ్గులేదా నీకు? నా గురించి నువ్వేమనుకుంటున్నావసలు? నేనేంటి, నా స్థాయి ఏంటో నీకు తెలుసా?
నీలో ఈ పొగరు తగ్గించాలని ఇలా చేశాను. కాలేజ్లో నువ్వు వినయ్ని చాలా అవమానించావు, గుర్తుందా? వాడెవడో కాదు, నా స్నేహితుడే. వాడంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆ రోజు వాడు అవమానంతో ఏడుస్తుంటే నేను ఓదార్చలేకపోయాను. అదంతా నీ వల్లే. నీకున్న డబ్బు పొగరు, అహంకారం ఇంకెవ్వరికీ ఉండవు. మనిషిని నువ్వసలు మనిషిలాగే చూడవు. అందుకే నీకు గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నాను.
నోర్ముయ్, నువ్వు వాడు కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు కదరా. మిమ్మల్ని ఇప్పుడే పోలీసులకి పట్టిస్తాను.
చూడు వెన్నెలా, నీకు బుద్ధి చెప్పాలనుకున్న మాట వాస్తవమే. కానీ ఆ క్రమంలో నేను నిన్ను చూసి నిజంగానే ప్రేమలో పడ్డాను. ఇప్పుడు నీకోసం ప్రాణాలైనా ఇస్తాను. నువ్వంటే నాకు అంత ఇష్టం.
ఇంతలో వెన్నెలని వెతుక్కుంటూ అక్కడికి హాసిని, వీరయ్య వచ్చారు. పెళ్లి చేసుకున్న తన కూతుర్ని చూసి ఏడుస్తాడు వీరయ్య.
ఏంటమ్మా, నాకొక్క మాటైనా చెప్పొచ్చు కదా. నీ పెళ్లి ఘనంగా జరిపించి ఉండేవాణ్ణి కదమ్మా. మావయ్య, మీరంటే తనకి చాలా ఇష్టం. కానీ నాలాంటి పేదవాణ్ణి పెళ్లి చేసుకుంటానంటే మీరు ఒప్పుకోరని తెలిసి తను భయపడింది. అలా ఎందుకనుకుంటావమ్మా? పేదవాడైతే ఏంటి, మంచి మనసుంటే చాలు. నీకు కష్టం రాకుండా చూసుకునేవాడైతే చాలమ్మా. నువ్వేం బాధపడకు. అయినా ఈ డబ్బు ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకుంటా. కానీ ఇలాంటి ప్రేమని పంచే వ్యక్తి మళ్ళీ మళ్ళీ రాడు కదా. నువ్వేం కంగారు పడకు, బాధపడకు.
అక్కా, బాధపడకక్కా. అలా వీరయ్య హాసిని చెప్తుంటే వెన్నెల కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇక రంగవాళ్ల తల్లిదండ్రులతో వీరయ్య హాసిని మాట్లాడుతుంటారు. అదే సమయంలో వెన్నెల, నువ్వు పేదవాడివని మా నాన్నకెందుకు చెప్పావు?
ఆ సమయంలో మీ నాన్న ఏమన్నాడు? డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు గాని ప్రేమ సంపాదించుకోలేమన్నాడు కదా. మీ నాన్న నిన్నంతలా ప్రేమిస్తున్నాడు కాబట్టి మన ప్రేమ కొప్పుకున్నాడు. అది తండ్రి ప్రేమంటే. అలాంటి కల్మషం లేని తండ్రి ప్రేమని నేను నీకివ్వగలను వెన్నెలా.
రంగా అలా చెప్పడంతో వెన్నెల మనసు పూర్తిగా మారిపోతుంది. అప్పటి వరకు తనకున్న అహంకారం, పొగరు అంతా మాయమైపోతుంది. తనని ప్రేమించిన రంగాని చూస్తూ అతన్ని వాటేసుకుంది. నిజంగా నేను నీ స్నేహితుడు వినయ్కి ధన్యవాదాలు చెప్పాలి. ఆ రోజు నేనలా అవమానించకుండా ఉండుంటే ఈరోజు నాకు ఇలాంటి మంచి భర్త వచ్చేవాడు కాదు కదా. అయితే రేపు మీ చెల్లిని పెళ్లి చేసుకున్న తరువాత వాడికి ధన్యవాదాలు చెప్దూలే. అలా హాసిని అనడంతో వెన్నెల సిగ్గుపడుతూ రంగాని వాటేసుకునే ఉంటుంది. వాళ్లని చూసి అక్కడున్న వాళ్లంతా సంతోషిస్తారు. ఇక ఆ రైలు ఇంట్లోనే రంగాతో కాపురం చేస్తూ వెన్నెల ఆనందంగా జీవిస్తుంది. హాసిని అనే అమ్మాయి ఒక చిన్న పల్లెటూళ్ళలో పుట్టింది. ఆమెకి చదువు పెద్దగా రాదు, కాని తన తల్లి దగ్గర నుండి వంటలు మాత్రం బాగా నేర్చుకుంది. కాని హాసిని చెల్లెలు వెన్నెల అలా కాదు, చదువే ప్రపంచమన్నట్టుంటుంది. ఇక హాసినికి పెళ్లి చేసే సమయం రావడంతో పట్నం కుర్రాడైన ప్రదీప్తో పెళ్లి చేశారు. కొద్ది రోజుల తరువాత హాసిని ఒక్కతే ఇంటికొస్తుంది. ఏమ్మా హాసిని, కొత్తగా పెళ్ళైన పిల్లవి ఇలా ఒంటరిగా ఇంటికొచ్చావే? అంటే అమ్మా, అది నాకు మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే ఇలా వచ్చాను. అల్లుడి గారిని కూడా వెంట పెట్టుకొస్తే బావుండేది కదా. ఆయన ఆఫీస్కి వెళ్లారమ్మా, ఈసారొచ్చినప్పుడు ఇద్దరం కలిసొస్తాంలే.
అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఓ 2 రోజులు పుట్టింట్లో ఉండి భర్త దగ్గరికి వెళ్తుంది.
ఏంటి మళ్ళీ దాపురించావా? 2 రోజులు హాయిగా ఉన్నాను.
అదేంటండి అలా అంటారు? నేను మీ భార్యని కదా.
భార్యవా? ఎప్పుడు చూడు ఆ కిచెన్లోనే ఉంటావు. అసలు భార్య అంటే ఎలా ఉండాలో తెలుసా నీకు?
అంటే ఇల్లు చక్కగా పెడుతున్నాను, మీకు కావలసినవన్నీ చేసి పెడుతున్నాను కదండి.
ఏంటి నువ్వు చేసేది? పెళ్ళై 3 నెలలైంది, ఓ అచ్చటా లేదు ముచ్చటా లేదు. ఎప్పుడు చూడు పాతకాలం మనిషిలా జిట్టు మొహం వేసుకొని కిచెన్లోనే ఉంటావు. నా ఫ్రెండ్స్కి నిన్ను పరిచయం చేయాలన్నా సిగ్గేస్తుంది. చచ్చా, ఎలా పెంచారో నిన్ను.
అలా అంటారేంటండి?
ఇంకెలా అనాలి? మోడ్రన్ కల్చర్ తెలీదు, ఏం తెలీదు. అనవసరంగా పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను.
అన్నీ తెలిసే కదా పెళ్లి చేసుకున్నారు.
మరీ ఇలా వంటింటి కుందేలువని నాకేం తెలుసు? నీ చెల్లిలా చక్కగా ఉంటావనుకున్నాను.
అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హాసిని చాలా బాధపడుతుంది. రోజులు గడుస్తాయి. వాళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా పెరుగుతుంది. ఓ రోజు వెన్నెల హాసినిని చూడ్డానికి తన ఇంటికొస్తుంది. అక్కా, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైందో నిన్ను చూసి. రావెన్నెలా, వచ్చిలా కూర్చో. ఏంటక్కా ఇలా చిక్కిపోయావు? బావగారు నిన్ను సరిగ్గా చూసుకోవటం లేదా? అదేం లేదు వెన్నెలా, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు అని మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి ప్రదీప్ వస్తాడు.
ఆ, నేను బానే చూసుకుంటున్నాను. కానీ మీ అక్కే నాకంటే కిచెన్ని బాగా చూసుకుంటుంది.
ఊరుకోండి బావగారు, భలే జోక్స్ వేస్తారు.
జోక్ కాదు, నిజమే. పొద్దున లేస్తే మేడం గారు కిచెన్లో తప్ప ఇంకెక్కడా ఉండరు.
మా అక్క చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి. మీరు చాలా లక్కీ తెలుసా?
నిజమే నిజమే. మీ అక్క నీలా ఉంటే అప్పుడు నేను లక్కీ అయ్యేవాన్నేమో.
నాలా ఉండడమా? నాకర్థం కాలేదు బావగారు.
అదే నీలా చలాకీగా, తెలివిగా, మోడ్రన్గా, అందంగా.
బావగారు అని ఆశ్చర్యపోవడంతో హాసిని వెంటనే టాపిక్ మార్చేస్తుంది. అదే అదే అల్లరి పిల్లలా అని అంటున్నారు మీ బావగారు. ఆ అదా, మా అక్క మొదటి నుండి ఇంతే, చాలా సైలెంట్. నాలా గయ్యాళిది కాదు. అసలు నాలాంటి పెళ్ళాం వచ్చుంటేనా మీ పనైపోయేది
నాకంత అదృష్టం లేదులే. ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్ళొస్తాను.
అని వెళ్ళిపోతాడు. నేను నీ చేతి స్పెషల్ ఫిష్ బిర్యానీ బాగా మిస్ అయ్యానక్కా, అందుకే వెంటనే వచ్చేశాను. అవునా, అయితే ఇప్పుడే చేసి పెడతాను పదా అని వెన్నెలకి నచ్చినట్టు చేసి పెట్టింది. ఆఫీస్కి వెళ్లిన ప్రదీప్ వెన్నెలని చూడాలనిపించి ఓ గంటలోనే తిరిగొచ్చేశాడు.
అదేంటండి ఈరోజు అప్పుడే తిరిగొచ్చేశారు?
నీకు చెప్పాలా? నా ఆఫీస్ నా ఇష్టం. నాకు నచ్చినప్పుడు వెళ్తాను, నాకు నచ్చినప్పుడు వచ్చేస్తాను.
అది కాదు, రోజూ ఆలస్యంగా వస్తారు కదా.
రోజూ ఇంట్లో ఉండేది నువ్వు కదా, కానీ ఈరోజు ఎవరున్నారో తెలుసు కదా.
ఏంటండి మీరు మాట్లాడేది? అంటే మీరు వెన్నెలని అని మాట్లాడుతుండగా వెన్నెల అక్కడికొస్తుంది. బావగారు, మీరప్పుడే వచ్చేసారా?
ఆ అంటే కాస్త తలనొప్పిగా ఉందని వచ్చేసాను.
భలే టైంకొచ్చారు. రండి రండి, మా అక్క ఇప్పుడే వేడివేడిగా ఫిష్ బిర్యానీ చేసింది, అందరం కలిసి తిందాం.
ఓ అవునా, సరే పద
అని అన్నాడు. అందరూ ఫిష్ బిర్యానీ తింటారు. ప్రదీప్ వెన్నెలతో క్లోజ్గా ఉండడానికి చూస్తుంటాడు. ఇదంతా హాసిని గమనిస్తూనే ఉంది. మరుసటి రోజు వెన్నెల వెళ్ళిపోయిన తరువాత, ఏవండి, మీరు వెన్నెలని చూసే పద్ధతేం బాగోలేదు.
నాకు నీ పద్ధతి నచ్చలేదు, కానీ భరించటం లేదా?
అలా అని మరీ ఇలాంటి పనులా చేసేది?
ఇప్పుడేంటి, నాకు నీకంటే వెన్నెలంటేనే ఎక్కువ ఇష్టం, సరేనా? ఇప్పుడు తృప్తిగా ఉందా?
అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేక హాసిని తనలో తానే కుమిలి. సాయంత్రం ప్రదీప్ వచ్చిన తరువాత, నాతో ఉండటం అంత కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు కలిసి ఉండటం?
హమ్మయ్యా, thanks. ఈ మాట ఎప్పుడంటావా అని వెయిట్ చేస్తున్నా.
అంటే ఏంటి మీ ఉద్దేశం?
మళ్ళీ స్పెషల్గా చెప్పాలా? నాకు నీతో కలిసి ఉండటం ఇష్టం లేదు. ఎక్కడికెళ్తావో వెళ్ళు, నన్ను మాత్రం టార్చర్ చేయకు.
నిజంగా నన్ను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోమంటున్నారా?
అవును, నిజమే.
అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. హాసిని చేసేదేం లేక పుట్టింటికి వెళ్ళి తన బాధని చెప్పుకుంది. దాంతో వెన్నెలకి ఎక్కడలేని కోపం వచ్చింది. అక్కా, ఏంటిది? ఇన్ని రోజులు అసలు నువ్వు ఈ విషయాలన్నీ మాకెందుకు చెప్పలేదు? ఆయనే మారతాడులే అని వెయిట్ చేశాను వెన్నెలా.
ఎంత పని జరిగింది తల్లి. పెళ్ళైన కొత్తలో నువ్వు ఒక్కదానివే ఇంటికొచ్చినప్పుడే అనుకున్నాను. కానీ భార్యాభర్తలన్న తరువాత చిన్న చిన్న గొడవలు సహజం కదా అని ఏమీ అనలేదు.
పదక్కా, ఇప్పుడే వెళ్ళి అసలు విషయం ఏంటో అడిగేద్దాం. వద్దు వెన్నెలా, ఆయనంతట ఆయనే వచ్చే వరకు నేనక్కడికెళ్ళను.
మరప్పటి వరకు?
నువ్వేం కంగారు పడకమ్మా, నేనేదైనా హోటల్లో పనిచేస్తాను. నాకు వంట బాగా వచ్చు కదా.
చచా, నువ్వు పని చేయటమేంటమ్మా?
అమ్మా, నువ్వూరుకో. అక్క తన కాళ్ల మీద తను నిలబడాలనుకుంటుంది. అవునమ్మా. నేను నీకు సపోర్ట్ చేస్తానక్కా. బావగారికి తనేం వదులుకున్నాడో తెలిసి రావాలి. వేరే ఎక్కడో హోటల్ ఎందుకు, మనమే ఒక చిన్న బండి పెట్టుకుని స్టార్ట్ చేద్దాం అని చెప్పి హాసిని వెన్నెలకి సపోర్ట్ చేసింది. మరుసటి రోజు నుండి హాసిని చక్కగా పనిచేసుకుంటుంది. ఆమె ఫిష్ బిర్యానీ కొద్ది రోజుల్లోనే ఫేమస్ అయిపోతుంది. వర్షాకాలం కావడంతో బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది. ఓ రోజు ప్రదీప్ తన ఫ్రెండ్తో కలిసి అదే బండి ముందు ఆగాల్సొస్తుంది.
ఏంట్రా ఇక్కడ బండాపావు? కళ్ళు కాకులెత్తుకెళ్ళాయా ఏంటి? ఇంత వర్షంలో ఎలా నడిపేది బండిని? కాస్త ఆగి వెళ్దాం. ఆకలి దంచేస్తుందిరా. ఈ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏంటో. నీకు నిజంగానే కళ్ళు కాకులెత్తుకెళ్ళాయిరా. మనం ఆగింది హోటల్ దగ్గరే. ఏంటి ఇది హోటలా? అసలు ఇలాంటి ప్లేస్లో ఎవరైనా ఫుడ్ తింటారా? అసలు ఆ 5 స్టార్ హోటల్లో కంటే ఇక్కడ ఫుడ్డే అమృతంలా ఉంటుంది తెలుసా? నువ్వు తింటే తిను, నేను మాత్రం అస్సలు తినను. మంచిది, అలాగే ఆకలితో చావు. అసలు ఫిష్ బిర్యానీ స్పెషల్ అని రాసుంది ఇక్కడ. నేను కడుపు నిండా తింటాను
అని చెప్పి లోపలికెళ్లాడు. ఆ రోజు హాసిని వంట చేసేసి ఇంటికెళ్ళిపోతుంది. ఓ సర్వర్ వాళ్లకి భోజనం వడ్డిస్తాడు.
అబ్బా, అసలు ఈ ఫిష్ బిర్యానీ ఎంత బాగుందో తెలుసా? అవునా, నిజంగా అంత బాగుందా? నిజమేరా, 5 స్టార్ హోటల్లో ఉన్న ఫుడ్ కూడా దీని ముందు అస్సలు సరిపోదు. ఏంట్రోయ్ అంత పొగిడేస్తున్నావు? ఏది నాకు ముద్ద పెట్టు చూద్దాం
అని ప్రదీప్ కూడా ఆ బిర్యానీ తిన్నాడు. తనకి ఆ బిర్యానీ ఎక్కడో తిన్నట్టనిపించింది. కాని ఏమీ మాట్లాడకుండా మొత్తం తినేశాడు. ఇంతలో హాసిని అక్కడికొచ్చింది. ప్రదీప్ ఫ్రెండ్ ఆమెని చూసి షాక్ అయ్యాడు.
నువ్వేంటి హాసిని ఇక్కడున్నావు?
ఇది నా హోటలే, నేనే ఈ హోటల్ని రన్ చేస్తున్నాను.
అంటే ఈ బిర్యానీ చేసింది
నేనే.
ఓ my God Hasini, అసలు బిర్యానీ ఎంత బాగుందో మాటల్లో చెప్పలేను. వద్దు వద్దు అన్నా కూడా వీడు లొట్టలేసుకుంటూ తిన్నాడు తెలుసా? అసలు ఈ బిర్యానీ గురించి ముందే తెలిస్తే నా ఫ్రెండ్స్ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చేసేవాడిని.
Thanks.
ఏ దిక్కు లేకపోయేసరికి ఇలా వంటలు చేసుకుని బ్రతుకుతున్నావన్నమాట. ఏంట్రా ఆ మాటలు? నువ్వు ఇంట్లో నుండి గెంటేసినా తన కాళ్ళ మీద తను నిలబడి బిజినెస్ స్టార్ట్ చేసుకుంది. ఇక పద వెళ్దాం
అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రదీప్ ఆ మాటలకు కాస్త మారతాడు. తను తప్పు చేశానని గ్రహించి ఓ వారం తరువాత మరోసారి హాసిని దగ్గరికి వెళ్తాడు. మీరేంటిలా వచ్చారు? బిర్యానీ కావాలా? సరే, అక్కడ కూర్చోండి, పంపిస్తాను.
నా తప్పు తెలుసుకున్నాను హాసిని, నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను.
అంటే ఇప్పుడేమంటారు?
నువ్వు ఒప్పుకుంటే మళ్ళీ ఇద్దరం కలిసి ఫ్రెష్గా లైఫ్ స్టార్ట్ చేద్దాం.
నా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టిన ఇంటికి నేనెప్పుడూ తిరిగిరాను. అవును, మా అక్క ఇప్పుడు చక్కగా బిజినెస్ చేసుకుని మంచి పేరు తెచ్చుకుంది. తనకంటూ ఓ విలువుంది. మీలాంటి వాళ్ల దగ్గరికొచ్చి తన విలువ తను తగ్గించుకోలేదు. అవును, నన్నొదిలేసింది ఓ వ్యక్తి కావచ్చు, కానీ నన్ను నిలబెట్టింది మాత్రం నా వంటలే అని అతన్ని తిట్టి పంపించేసింది. హాసిని అలాగే ఫిష్ బిర్యానీ బిజినెస్ చేస్తూ ఫేమస్ అవుతుంది. హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది.